Welcome to New King Mobiles, Vinukonda. అతి చిన్న ఆండ్రాయిడ్ మొబైల్ అండి. ఇప్పుడు మార్కెట్ లో బెస్ట్ గా సెల్ అవుతున్న మోడల్. ఎవరైతే పెద్ద పెద్ద సైజులు వాడలేక ఇబ్బంది పడుతున్నారో, చిన్న కాంపాక్ట్ మొబైల్ కావాలనుకుంటున్నారో వాళ్ళకైతే బెస్ట్ ఫీచర్స్ ఉన్న మొబైల్ అండి. దీంట్లో మనకు వచ్చేసి చాలా తక్కువ సైజు ఉంటుంది. సరే, ఇటు రా. ఇది మనం రెగ్యులర్ గా యూజ్ చేసే మొబైల్ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు చిన్నగా వచ్చిన ఆండ్రాయిడ్ ఫోన్. చూడండి ఎంత వేరియేషన్ ఉందో సైజు. కానీ ఈ మొబైల్లో మనం ఏదైతే యూజ్ చేస్తామో అన్ని ఫీచర్లు ఈ మొబైల్లో ఉంటుందండి. WhatsApp, PhonePe, Google pay, Instagram, Facebook, అలా అన్ని మనం పెద్ద ఫోన్లో ఏదైతే వాడతామో అన్ని ఫీచర్స్ ఉన్న అతి చిన్న ఆండ్రాయిడ్ మొబైల్ అండి. ఈ మొబైల్లో మనకు వచ్చేసి అన్ని రకాల ఆండ్రాయిడ్ ఫీచర్స్ ఉంటాయండి. ఇది చూడడానికి ఐఫోన్ లుక్ లో ఉంటుంది. ఈ మోడల్ కి 2 GB RAM, 16 GB internal ఉంటుందండి. బ్యాటరీ అప్ టు 1500 ఉంటుంది. ఈ మొబైల్ కి అయితే వారంటీ గ్యారంటీ ఉండదండి. మొత్తం చెక్ చేసి అయితే ఇస్తాము. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అందరు కస్టమర్లు చాలా చక్కగా యూజ్ చేస్తున్నారు. ఇలాంటి మొబైల్స్ కావాలంటే మన NEW KING MOBILES visit చేయండి. మన అడ్రస్ వచ్చేసి చంద్ర హాస్పిటల్ దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.